Jr ntr హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా దేవర. రెండు భాగాలుగా రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా ఫస్ట్ పార్ట్ను సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇందులో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ గారు హీరోయిన్గా నటిస్తూ ఉండగా సైఫ్ అలీ ఖాన్ విలన్గా కనిపించారు. దాదాపు 400 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకాలపైన మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రాములు నిర్మించారు. విడుదలై 4 రోజులు కావస్తుండగా ఇప్పటి వరకు దేవర ఎన్ని కోట్లు రాబట్టిందో చూస్తే మాత్రం ఇక షాక్ అవ్వాల్సిందే. జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ నటించిన మూవీ కావడంతో దేవర పైన భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. Teaser, trailer, first look posters కానీ సాంగ్స్ కానీ మరింత హైప్ను తీసుకొచ్చాయి. అంత తగ్గట్లుగానే ప్రీ రిలీజ్ బిజినెస్ లో దుమ్ము రేపిన దేవర ప్రీ సేల్స్ లోను దూసుకెళ్లాడు. ముఖ్యంగా ఓవర్సీస్ లో రిలీజ్ కు ముందే ఎన్టీఆర్ సంచలనాలు సృష్టించారు. అడ్వాన్స్ బుకింగ్ లోనే $1 మిలియన్ వసూళ్లను సాధించిన తొలి భారతీయ చిత్రంగా దేవరా నిలిచింది. మరి అయితే ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే నైజాంలో 44 కోట్లు, సీడెడ్లో 22 కోట్లు, ఆంధ్రలో 46 కోట్ల 55 లక్షలు, మొత్తం కలిపి రెండు రాష్ట్రాలలో 112.55 లక్షల బిజినెస్ జరిగింది. అయితే ఈ యొక్క మూవీని వీక్షించడానికి ఇప్పటికి కూడా థియేటర్ దగ్గర మాత్రం సందడి వాతావరణం అలాగే కొనసాగుతుంది. ఇక దేవరా సినిమాలోని ఆయుధ పూజ సాంగ్ ఒక రేంజ్ లో ఉందట. ఇక చుట్టుమల్లె సాంగ్ కూడా మరింత అద్భుతంగా కనిపించదట ఇక థియేటర్లో ఆ యొక్క బిగ్ స్క్రీన్ పైన. మరి అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించడానికి స్వయంగా లెక్కల మాస్టర్ డైరెక్టర్ సుకుమార్ గారు స్వయంగా థియేటర్కు వెళ్ళడం జరిగిందట. అయితే సుకుమార్ గారి యొక్క క్యాల్కులేషన్ కానీ, అదేవిధంగా సినిమా పైన తనకున్న దృష్టి కానీ, అతని ఇంట్రెస్ట్ కానీ చూస్తుంటే ఇక తన సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అని చెప్పాలి. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క దేవరా మూవీని వీక్షించడం కాకుండా ఎన్టీఆర్ నటన పైన తను చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్నాయి. ఎన్టీఆర్ నటన కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ కానీ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు కొరటాల గారు. అయితే ఎన్టీఆర్ గారి యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అతని యొక్క మాస్ సీన్స్ కానీ, ఇక షార్క్ సీన్ కానీ, అదేవిధంగా మూన్ సీన్ కానీ అద్భుతంగా తీశారు అంటూ సందర్భంగా ప్రశంసలు కురిపించారు ఎన్టీఆర్ నటన పైన. ఎన్టీఆర్ నటన పైన చేసిన ఆ యొక్క షాకింగ్ కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్.